కార్యక్రమానికి విచ్చేసినటువంటి గాయకులు మూర్తి గారికి సాదర స్వాగతం, సుస్వాగతం. ఏఎస్ఎన్ మూర్తి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. వారు ఒక భక్తి గీతాన్ని శివుడిపై ఆలపించబోతున్నారు. మూర్తి గారికి సత్కారం ఇప్పుడే విచ్చేశారు వారు. గాయకులు ఏఎస్ఎన్ మూర్తి గారికి సత్కారం అండి. ఎవరైనా సినీ గీతాలు ఆలపించి సత్కార సమయంలో సభా ప్రాంగణంలో లేని వారు దయచేసి నేరుగా వేదికపైకి విచ్చేసి సత్కారం స్వీకరించాలి.
సూర్యనారాయణ గారు ఒక ఆధ్యాత్మిక గీతాన్ని ఆలపిస్తారు. Thank you sir, thank you. ఒక మంచి జానపద గీతాన్ని అద్భుతంగా అందించారు. లాస్ట్ బట్ not least అన్నట్టుగా మంచి పాటతో ఆధ్యాత్మికం ఇచ్చిన సూర్యనారాయణ గారు కూడా వేదిక మీదకి వచ్చి జ్ఞాపకం స్వీకరించుకోవచ్చు. ఒక్క సంకీర్తనే చాలు, మిగతావన్నీ దాచుకో భాషలు అంటే అన్నమయ్య గారి పాటలో అలాగే ఒక్క పాట పాడి మనసు మొత్తం అందరూ గుర్తుండేలా పాడారు. చాలా సంతోషం ఉంది.
మన ముందుకు వస్తున్నారు మూర్తి గారు. అలాగే చురాలియా హే ఆ పాట వెరైటీగా పాడతారంట. మరి ఎలా పాడతారో ఏంటో మీరు అందరు వినాల్సిందే. మరి ఒకసారి ముందుగానే ఆయనకి క్లాప్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఇప్పుడు అందరూ సైలెంట్, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. చాలా ప్రత్యేకమైన విచిత్రమైన అవార్డు ఇస్తున్నాను, చెప్పనా? ఈరోజు ఏంటండి? ఉగాది కదా. ఉగాది నాడు మరి కోకిల కోయాలి కదా. కోకిల గొంతుకి ఏ భాష అండి? భాష ఉందా? లేదు. కాబట్టి ఇప్పుడు ఆయన విజిల్తో పాటు గాన విజిల్ లాగా గాన కోకిల అవార్డు ఇస్తున్నాను వెరైటీగా అది. సో కాబట్టి భాష లేని విజిల్తో ఒక పాట పాడారండి, అది గొప్పదనం, అందుకోసం ఇస్తున్నాం. Thank you.
Thank you sir, చాలా చక్కగా పాడారు. నెక్స్ట్ మూర్తి గారు. క్లాప్స్ అండి ప్లీజ్. నెక్స్ట్ శాస్త్రి గారు.
నమస్తే అండి.
నేను కాకినాడ నుంచి వచ్చాను. అత్యం సూర్యనారాయణమూర్తి నా పేరు. నేను 31వ తారీఖున త్యాగరాజ గాన సభలో అడుగు పెట్టగానే మొట్టమొదటిసారి నాకు చావలి లక్ష్మీ నరసింహ గారే నాకు ఛాన్స్ ఇచ్చారు. ఆయన మూలంగానే నేను పాటలు మొదలెట్టాను ఇక్కడ. అలా 10 రోజుల నుంచి గానసభకు వస్తూనే ఉన్నాను. అందరూ కూడా ఆదరించి నాకేమో పాటలు ఇస్తున్నారు, పాడిస్తున్నారు. ఇందులో ఈ ప్రోగ్రాంలో కూడా నన్ను కలిపి ఆ గ్రూప్లో యాడ్ చేసి ఈ ప్రోగ్రాంలో నన్ను సన్మానించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మేడం అన్నపూర్ణ గారికి, ముఖ్యంగా భువన గారు కూడా నాకు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయ్యడానికి సాయం చేశారు. అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. నేను హైదరాబాద్ వచ్చినప్పుడల్లా కూడా ఈ గానసభకు వస్తుంటానని చెప్పి మీకు మరోసారి తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు అండి.
మీరు కాకినాడ వెళ్ళొద్దండి, ఇక్కడే ఉండండి, ప్రతిరోజు పాడుకోవచ్చు.
మనకి ప్రముఖ గాయకుడు, ఆధ్యాత్మికవేత్త, గాయకుడు కంటే ముందుగా ఆధ్యాత్మిక రంగంలో కాశీ, అలాగే అరుణాచలం ఇలాంటి ప్రదేశాలలో అన్నప్రసాద వితరణ కేంద్రాలలో తన అమూల్యమైనటువంటి సేవలను అందిస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఏఎస్ఎన్ మూర్తి గారు కూడా రావడం నిజంగా చాలా ఆనందదాయకం. వారికి భానుమూర్తి గారి పక్షాన, సంస్థ పక్షాన, అందరి పక్షాన సాదర స్వాగతం పలుకుతున్నాను. ఏఎస్ఎన్ మూర్తి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. సంస్థ అధినేత్రి రాధిక గారి అనుమతితో. వారు ఈ మధ్యనే నేను రెండు కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా ఉన్న సందర్భంలో ఒక విష్ణుమూర్తి పైన, విష్ణుమూర్తికి తులసి మాల అంటే ఎంత ఇష్టమో ఆ సన్నివేశాన్ని ప్రస్తావిస్తూ ఒక అద్భుతమైనటువంటి గీతాన్ని ఆలపించారు. అలాగే శంకరుడిని గురించి కూడా వారు ఒక మంచి భక్తి గీతం ఆలపించారు. వారి చాయిస్ ఒక్క గీతాన్ని వారు ఆలపించబోతున్నారు రాధిక గారి ప్రత్యేకమైనటువంటి అనుమతితో. మా రాగవిరాజిత సంస్థలో ఈరోజు ఈ గీతాన్ని ఆలపించి మమ్మల్ని అందరినీ భక్తి పారవస్యంలో మీరు ముంచెత్తారు. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే అనుమతించిన రాధిక గారికి కూడా కృతజ్ఞతలు.
వేదికకి ఇప్పుడే విచ్చేసినటువంటి ఏఎస్ఎన్ మూర్తి గారికి హృదయపూర్వక ఆహ్వానం. మరి వీరు చక్కగా పాటలంటే ఎంతో ఇంట్రెస్ట్, తన సొంతగా భక్తి గీతాలు పాడుతూ ఉంటారు. అలాగే స్విట్జర్లాండ్, సింగపూర్లో వాళ్ళ డాటర్ ఉన్నారు. సో ఆయన డాటర్ని చూడటానికి అప్పుడప్పుడు అలా వెళ్ళటం మామూలే కదా. మనం పిల్లలు ఎదిగాక వాళ్ళు రకరకాల కంట్రీస్లో వాళ్ళు సెటిల్ అవుతున్నారు. అలాగే అక్కడికి వెళ్ళినప్పుడు మూర్తి గారు అక్కడ తెలుగు అసోసియేషన్ ఉంది, అసోసియేషన్లో చక్కని భక్తి గీతాన్ని అక్కడ ఆలపించి పాపులర్ అయ్యారు. ఆయనకి సొంత యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో చక్కగా తను పాడిన పాటలన్నీ కూడా అందులో పెట్టడం, అవన్నీ మాకు షేర్ చేయడం చాలా మంచి అద్భుతమైనటువంటి పని చేస్తున్నారు. సంగీతానికి ఇంతకన్నా వేరే సేవ లేదు. ఏఎస్ఎన్ మూర్తి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
Thank you so much for coming and మీకు హార్ట్లీ welcome. సార్కి మ్యూజిక్ పట్ల ఎంతో ఆసక్తి, ఇందాక చెప్పినట్లుగానే, పైగా తన గొంతు ఏ సాంగ్కి సెట్ అవుతుంది అనే క్యాలిక్యులేషన్ కూడా ఆయనకుంది. అన్నీ పాడేస్తాను అని మాలాగా అన్నీ పాడేసి ట్రై చేయరు, ఆయనకు ఒక అవగాహన ఉంది. సో ఆ ప్రకారం మరి ఆయన మాటల్లోనే విందాం ఆయన క్యాలిక్యులేషన్ ఏ విధంగా ఆయన సాంగ్ సెలెక్షన్ జరుగుతుంది అని. ఎందుకంటే ఆయన సెలెక్ట్ చేసుకున్న సాంగ్స్ అన్ని చాలా రేర్గా ఉన్నాయి.
ఒక మనసు పాడితే మోహన రాగం, రెండు హృదయాలు కూడితే జీవన రాగం, ఒక మనసు పాడితే. Thank you sir, thank you.
Excellent అండి, చాలా చక్కని గీతం. ఈ ట్రాక్ నేను చేసేటప్పుడు ఫస్ట్ నాకు అసలు తెలియదు ఈ సాంగ్ ఏంటి, సాంగ్ ఇలా ఉంది అంటే వినక ముందు అసలు ఎప్పుడు ఎవరు చెప్పగా వినలేదు ఏంటా అనుకున్నా. కానీ ట్రాక్ చేయటం అనేసరికి ఏమవుతుందంటే ఒక 10 సార్లు 5 సార్లు అలా వినాల్సి వస్తుంది. విన్న కొద్దీ విన్న కొద్దీ ఎంత బాగుందో ఈ పాట. చాలా అద్భుతమైన గీతాన్ని పరిచయం చేసినందుకు మరి ఏఎస్ఎన్ మూర్తి గారికి మరొకసారి కృతజ్ఞతలు. ఆ చక్కగా ఆలపించినందుకు కూడా అభినందనలు. మూర్తి గారు అండ్ స్నేహ గారు, స్నేహ హసంతి గారు భూల్ గయా సబ్ కుచ్ అనే సాంగ్ని, ఈ పాట ప్రత్యేకత ఏంటంటే సార్ చాలా ప్రయోగాలు చేస్తున్నారు అనమాట. అంటే మేల్ పార్ట్ ఏదైతే ఆయన మామూలుగా వర్డ్స్లో పాడాలో దాన్ని విజిల్తో పాడతారట. సో ఫీమేల్ వాయిస్ సిస్టర్ పాడేస్తూ ఉంటారు, తను మాత్రం తన పోర్షన్ విజిల్తో పాడతారు. అది ఇక్కడ మనం గమనించాల్సిన కొత్త ప్రయోగం.
Thank you, thank you very much.
చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశారు.
ఇప్పుడు రాబోయే పాట ఇదేలే తరతరాల చరితం అనే ఒక లిరికల్ వాల్యూ గల ఒక పాటని నేను మూర్తి గారితో పాడబోతున్నాను.
Thank you very much both of you, excellent presentation. Murthy గారు కూడా తన వాయిస్కి ఏది సెట్ అవుతుందో అది సెలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. అది ఇప్పుడు నాకు కొంచెం కొంచెం అర్థమవుతుంది ఆయన స్ట్రాటజీ.
ఏఎస్ఎన్ మూర్తి గారు మొదటగా విఘ్నేశ్వర ప్రార్థన వారు సొంతంగా శివ శివ శంకర భక్తవ శంకర ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో విఘ్నేశ్వరుడి మీద వారు సొంతగా రాసి ఒక పాటని తయారు చేసుకున్నారు. వారు ఆ పాటని పాడటానికి ఇప్పుడు వస్తున్నారు. ఇప్పుడు వీరు ఒక విఘ్నేశ్వరుడి మీద ప్రార్థన ఒక కరోకే సాంగ్ పాడతారండి, విందాం.
మా ఏఎస్ఎన్ మూర్తి గారు ఈ గాన సభలో గాయకుడిగా మొన్న నాకు పరిచయం, ఈ హాల్ ఇనాగ్రేషన్ రోజు, అదే కదండి ఆ రోజు చాలా ఉత్సాహంగా నేను ఇక్కడ కార్యక్రమం చేసుకుంటానండి, నా పుట్టినరోజు అన్నారు.
హలో,
ముందుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు గట్టిగా చెప్పడంతో. చాలా మా గానసభలో ఏంటంటే అండి సార్, మీరు రిటైర్ ఎంప్లాయీస్ ఎక్కువగా గానసభ ప్రేక్షకులు, గానసభ అభిమానులు.
State Bank of India retired AGM గారు త్రినాథరావు గారు అండి. ఆయన మంచి గాయకులు. ఆయన ముందుగా చిన్న మాట విని మనం తర్వాత ఆయన్ని పాట పాడిద్దాం.
అందరికీ నమస్కారం. మూర్తి గారు, ఇది చూస్తుంటే మా త్యాగరాయ గాన సభ అంతా కూడా మీ బ్యాంక్ ఆఫ్ బరోడియన్స్ నిలయం అయిపోయింది. ఈరోజు ఎక్కడ చూసినా బరోడియన్స్, ఎక్కడ చూసినా ఎవరిని అడగకుండా ఏమన్నా మీరు బ్యాంక్ ఆఫ్ బరోడా అవునండి అంటున్నారు. నిజంగా చాలా చాలా సంతోషం. Your great inspiration. ఇచ్చేదంటే ఇది మిగతా వాళ్ళందరికీ కూడా గొప్ప ఇన్స్పిరేషన్ అండి. చూసి అందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా జనార్దన్ మూర్తి గారు చెప్పినట్టుగా ఈ గానసభ ఇటువంటి కార్యక్రమాలకి ఎంతో ప్రోత్సాహం అందజేస్తుంది మా జనార్దన్ మూర్తి గారి హయాంలో. అంచేత మన బ్యాంక్ ఆఫ్ బరోడా మాత్రమే కాకుండా మీలాంటి లైక్ మైండెడ్ పీపుల్ ఇటువంటి చక్కగా గట్టెగుతులు అరేంజ్ చేసుకుంటుంటే చాలా చాలా బాగుంటుందని ఆనందం. నాకు నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అందరూ కూడా రిటైర్డ్ అయినండి, అందరూ చాలా సంతోషం. ఇకపోతే మా మూర్తి గారు, జనార్దన్ మూర్తి గారు, మంచిగా మళ్ళీ మా ఆయన మూర్తి గారు, మేము అందుకే జనార్దన్ మూర్తి గారు నాకు పరిచయమైనటువంటి అతి తక్కువ కాలంలోనే చాలా దగ్గర అయిపోయాడు. నాకు ఆశ్చర్యం వేస్తుంది, భగవంతుడు లేళ్ళు ఎలా ఉంటాయని. ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది ఉంటుంటారు, చాలా తక్కువ మంది మాత్రమే మనకి ఇలాగా పరిచయం ఉంటారు. ఏదో రోజు ప్రతిరోజు ఏదో సారి ఫోన్ చేస్తూనే ఉంటాడు ఆయన. అంతేకాకుండా పాటలంటే ఎంత అభిమానం అంటే ప్రతి సభకి వెళ్ళి ఖచ్చితంగా ఆ తులసి దళాల పాట ఉంది కదా, ఖచ్చితంగా పాడతారండి ఆయన. అంత గొప్ప అభిమానం అనమాట నిజంగా. ఆ పాటల మీద అభిమానంతో ఈ రోజున ప్రత్యేకంగా మీ అందరి గెట్ టుగెదర్ పెట్టడం, ఈ మ్యూజిక్ ప్రోగ్రామ్ పెట్టడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇకపోతే మెయిన్ సబ్జెక్ట్ ఇవాళ వారిది 16వ పుట్టినరోజు. వీరు ప్రతి సంవత్సరం కూడా మీ అందరి సమక్షంలో ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇలా 16 పుట్టినరోజు మాత్రమే చేసుకోవాలని కోరుకుంటూ మూర్తి గారు, ఏ బాధ లేక నీవు నూరేళ్ళు బ్రతకవోయి, ఏ బాధ లేక నీవు నూరేళ్ళు బ్రతకవోయి, happy birthday to you, Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to Murthy. ఇంకొక మీరు ఇంకొక రిపీట్ ఇంకొక 100 పుట్టినరోజు పండుగలు చాలా సంతోషంగా, ఆనందంగా, హాయిగా, ప్రశాంతంగా మా అందరి మధ్యనే చేసుకోవాలని మా స్వార్థంతో మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Very happy birthday to you. చెప్పాలి, మీరు చెప్పకపోతే ఎలా మాకు? రండి. మిత్రులు మూర్తి గారు రేపు ఉదయం బయలుదేరి కాశీకి వెళ్ళాల్సిన పని ఉండటం చేత వారు వచ్చి నన్ను సెలవుతో సత్కరించి పెడదాం అనేటువంటి కోరికను వెలిపించారు. దయచేసి రండి.
శతమానం భవతి.
మూర్తి గారు తిరుమల తిరుపతి దేవస్థానం వారి జన్మదినం నాడు శుభాకాంక్షలు లభిస్తుంటారు కదా, దానికి ప్రత్యేకంగా పంపించి టెలికాస్ట్ అయింది మొన్న SVBC channel అనమాట.
ఇప్పుడే మీ ముందు కూడా మా స్క్రీన్ మీద చూపిస్తానండి. SVBCలో శతమానం భవతి అని వస్తుంది కదా, అందులో నిన్న ఈరోజు కూడా వారి శుభాకాంక్షలు తెలియజేశాము.
కూర్చోండి.
నేను నా పేరు చెప్పారు, ఈరోజు వారి శ్రీమతి పేరు చెప్పారు. నేను మీకు అంతగా తెలియకపోవచ్చు. నా పేరు ASN మూర్తి అండి, కాకినాడ నుంచి వచ్చాను. నేను బ్యాంక్ ఆఫ్ బరోడా రిటైర్డ్ మేనేజర్ని. నాకు 6 నెలలే పరిచయం అయింది ఈయన త్రినాథరావు గారు. ఎంత ఆప్తులయ్యారంటే, ఎందుకు ఆప్తులయ్యారో తెలియదు కానీ చాలా ఆప్తమిత్రుడయ్యారు.
అది భగవంతుడికి కలిపిన బంధం అండి.
అంతే అండి. ఆయన పాలకొల్లు వాసండి. మీకు అందరికీ తెలుసు పాలకొల్లు నుంచి ఎంతమంది మంచి కళాకారులు వచ్చారు. ఆ పాలకొల్లు నుంచి వచ్చారండి ఈయన. నేను కూడా పాలకొల్లు పక్కన పెనుగొండ అండి, మా నేటివ్ కూడా పెనుగొండ. వీరి అన్నదమ్ములందరూ కూడా స్టేట్ బ్యాంక్లో పనిచేశారండి. అందరూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. నేను బ్యాంక్ ఆఫ్ బరోడాలో మరి రిటైర్డ్ మేనేజర్ అండి. నాకు కూడా 68 సంవత్సరాలండి. నేను కూడా అప్పుడప్పుడు పాటలు పాడుతుంటాను. మీలాగే నేను కూడా ఆరోగ్యంగా ఉంటూ 70 ఇయర్స్ కూడా కంప్లీట్ చేసుకుని మీతో పాటు ఒక పాట పాడే అవకాశాన్ని కూడా మీరు ఇస్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నానండి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఉంటాను.
Thank you.